అయితే నా అబ్బాయి రవితేజ, అట్టాడి రవితేజ. అయితే ఒకటి రెండు వేల పదిహేడు నుంచి కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధప.
మా అబ్బాయి రెండు కిడ్నీలు పోయి బాధపడుతున్నాడు కనుక మేమనే సంస్థ నుండి మాకు ఆర్థికంగా సహాయపడుతూ మాకు ఇంకేవే సంస్థల నుండి కూడా సహాయపడాలని దయించి కోరుచున్నాను అందరినీ. మేమున్నామన్న సంస్థ నుండి మాకు ఇంతవరకు సాయం చేసి పినవేమల అనే అతను విలేకరి గారు వచ్చి మాకు చెప్పారు, రమణ గారు. అతను బట్టి మాకు ఈ సంస్థ తెలిసింది. లేదంటే మాకు ఇప్పటి వరకు ఎవరు ఆదుకునే పరిస్థితిలో కూడా మాకు లేరు. ఇప్పుడు ఈ సంస్థ ఆదుకుంది కాబట్టి ఈ సంస్థ నుండి మా అబ్బాయి త్వరగా ఆరోగ్యంగా ఉండాలని అందరూ సాయపడి ఆ అబ్బాయిని బతికిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ఏ రవితేజ. నేనేమో టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు నాకు డయాలసిస్ స్టార్ట్ చేశారు. మేమున్నాను సంస్థని నేను కలిశాను ఈరోజు. నాకు ముప్పై ఐదు వేల రూపాయలు చెక్ ఇచ్చారు. ఆర్థికంగా నేను ఎంతో ఇబ్బంది పడుతున్నాను. అదే నాకు చదువుకోవాలని ఎంతో ఆశగా ఉంది. మీరు అందరూ కలిపి నన్ను బతికిస్తారని కోరుకుంటున్నాను. మేమున్న సంస్థ బట్టి నేను ఈరోజు ఇక్కడ నిలబడగలిగాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య విషయమై ఈరోజు మన మేమున్న మిత్రులందరూ స్థానిక తోటపాలెం డిమ్స్ కంప్యూటర్ సెంటర్ వద్ద అందరం సమీకరణం జరిగింది. మహాత్ముడు మన జాతిపిత గాంధీజీ యొక్క ఆశయాలను కానీ, జై జవాన్ జై కిసాన్ అన్న శాస్త్రీజీ యొక్క స్ఫూర్తిని కానీ నేటి తరం తీసుకోవాలని, తీసుకోవడమే కాదు వాటి ఆచరణలో పెట్టాలని మా మేమున్న సంస్థ సభ్యులు ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గత ఆరు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఒక ప్రాణాన్ని నిలబెట్టేటువంటి ఒక కార్యక్రమం ప్రతి ఒక్కరూ, అంటే ఆ కుటుంబం, మేమున్న సంస్థ యొక్క కుటుంబంలో సభ్యులు అందరూ ఎంత చక్కగా మానవతా దృక్పథంతో ముందుకొచ్చి ఈ చిన్నారి రవితేజాన్ని బతికించడానికి దాతలుగా ముందుకొచ్చినటువంటి ప్రతి ఒక్క మేమున్నాం సభ్యునికి ఈ సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరు ఈరోజు విచ్చేసి ఉన్నారు.
జొన్నవలసలో నివాసం ఉంటున్నటువంటి వీరి కుటుంబం ఒక నిరుపేద కుటుంబం. రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి తండ్రి రాంబాబు గారు, అదేవిధంగా తల్లి ఇంత చిన్న వయసులో రెండు కిడ్నీలు పాడవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి విషయాన్ని సమాజంలో సంస్థల అంటే ఎన్జిఓ ఎన్జిఓల దృష్టికి తీసుకువెళ్తే పరిష్కారం అవుతుందనే ఒక మంచి సంకల్పంతో ముందుకు వచ్చి మాకు ఈ విషయాన్ని తెలియజేశారు ఈనాడు రిపోర్టర్ రమణ గారు. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన పిలుపునిచ్చిన కేవలం మూడు నాలుగు రోజుల్లోనే మేము సుమారుగా ముప్పై ఐదు వేల రూపాయలు అమౌంట్ సేకరణ చేసి ఈరోజు చెక్ రూపంలో రవితేజకు అందించాం. అదేవిధంగా ఈ సందర్భంగా ఇక్కడ డిమ్స్ కంప్యూటర్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఆ సంస్థలో చదువుతున్న పిల్లలు కూడా మంచి ఉత్సాహంగా మేము కూడా చేయూతనిస్తాం అంటూ వాళ్ళకు చేతనైనటువంటి అమౌంట్ వాళ్ళు చేస్తున్నారు. ఇదే మనం కోరుకుంటుంది మిత్రులారా. లేని వారికి సహాయం అందించడంలోనే మనిషి యొక్క మానవత్వం బయటపడుతుంది అన్నట్టు ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క స్వచ్ఛ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరగా గాంధీ మహాత్ముడు కలలుగన్నటువంటి తన ఆశయాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం మేమున్నాం సంస్థ సంస్థ సభ్యుల యొక్క మహోన్నతమైనటువంటి మానవత్వానికి నిదర్శనమని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈరోజు మానవ దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఖచ్చితంగా మేము చేపడతామని, అదేవిధంగా ఈ చిన్నారికి, ఈ బాబుకి సీఎం రిలీఫ్ ఫండ్, పిఎం వీలైతే పిఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా మా వంతు సహకారం ఖచ్చితంగా అందిస్తామని. ఈ రోజుతో ఈ కార్యక్రమం ముగిసిపోలేదు. ఆయనకి అవసరమైనటువంటి మెడికల్ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా మిత్రులతో మాట్లాడి సమకూర్చే ఏర్పాటు దిశగా చేస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు రవితేజ. గతంలో నేను కిడ్నీ ఫెయిల్ అయ్యి బాధపడుతున్న సమయంలో నా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ గురించి మేము ఉన్న సంస్థ ద్వారా సాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇప్పుడు నా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఆరు నెలలు అవుతుంది. అందరికీ కృతజ్ఞతలు.